Anant Ambani pre wedding సెరమనీలో స్టార్ సెలబ్రిటీల యొక్క హడావిడి తారాస్థాయికి చేరుకుంది. ముఖ్యంగా మన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ మొత్తానికి అన్నిట్లోనూ హడావిడి చేస్తోంది. గత మూడు రోజులుగా అనంత్ అంబానీ సంబంధించినటువంటి ఆ ఫంక్షన్లో రోజుకొక రకమైనటువంటి డ్రెస్సింగ్తో మరి నిజంగా అందరినీ ఫిదా చేస్తోంది. జాన్వీ కపూర్ హడావిడి చూసి బాలీవుడ్ మీడియా ఫోకస్ అంతా కూడా జాన్వీ కపూర్ మీదే పడింది. రెగ్యులర్గా హాట్ హాట్ ఫోటోలతో అయితే సోషల్ మీడియాని పిచ్చెక్కిస్తోంది. Anant Ambani Radhika Merchant pre wedding సెరమనీలో గుజరాత్లోని ఎంతో అద్భుతంగా జామ్ నగర్లో జరుగుతున్న సంగతి తెలిసిందే. సో ఫ్యాషన్ అంటే ఏంటనేది జాన్వీని చూస్తేనే అర్థం చేసుకోవాలి. అనంత్ అంబానీ ఇంట్లో పెళ్లి వేడుక అంటే ఒక వైరల్ అవుతోంది. అందుకే రోజుకి సరికొత్త డ్రెస్లతో అందాలతో మెరిపిస్తోంది జాన్వీ. ఈ వేడుకల్లో జాన్వీ వరల్డ్ పాప్ సింగర్ రిహానాతో కలిసి స్టెప్పులేసి వైరల్ అయింది. మరో పక్కన బాలీవుడ్ వారసురాలందరూ కూడా కలిసి స్టేజ్ పైన డాన్స్ చేసింది. మరోపక్క కాబోయేటువంటి పెళ్లి కూతురు రాధిక నడిచేస్తుంటే హారతులు ఇచ్చింది. దీంతో జాన్వీ ఫొటోస్ వీడియోస్ తెగ వైరల్ అవుతోంది. మొత్తానికి అంబానీ ఇంట్లో పెళ్లి వేడుకలు జాన్వీ కపూర్ బాగా సందడి చేసింది. సో తనకి సంబంధించిన ఈ తాజా ఫోటోలు చూసి అందరూ ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జాన్వీ కపూర్ నిజంగా చాలా అద్భుతంగా ఉందని, జాన్వీ కపూర్ మంచి అద్భుతమైనటువంటి తెలుగు సినిమాలో కూడా నటిస్తుంది కాబట్టి తన గురించిన విషయాలు చూసి అందరూ ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి జాన్వీ కపూర్ ఫొటోస్ తో అయితే ఇప్పుడు టాప్ మోస్ట్ హీరోయిన్ గా పేరు తెచ్చుకుంది. ఇక కేవలం తెలుగులోనే కాకుండా బాలీవుడ్ లో కూడా ఆమెకు ఎంతో పేరున్న సంగతి తెలిసిందే.